Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Surat లో ఉన్న Ajmera Fashions లో ఉన్నామండి. ఈ రోజు వీడియోలో మీ అందరికీ కూడా designer catalogue varieties collection share చేస్తున్నాము. అన్ని కూడా హ్యాండ్ వర్క్ డిజైనర్ శారీస్ అండి. వీటితో పాటు వన్ మినిట్ శారీస్ అండి, రెడీ టు వేర్ అన్నమాట. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి అండ్ ప్రైజెస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఫ్యాక్టరీ ప్రైజెస్ లోనే ఈ రోజు వీడియో కలెక్షన్ చూడబోతున్నాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం. Hello ma'am, ఈరోజు ఎలాంటి కలెక్షన్ చూపిస్తున్నారు?
Hello ma'am, ఈరోజు heavy demanded specially boutique varieties boutique varieties చూసిద్దాము.
Okay
ఇక్కడ బొటిక్ వెరైటీస్ కానీ దొరికిపోతాయి. జస్ట్ ఫ్యాక్టరీ ప్రైస్ అంటే ఏడు వందల రూపాయల నుంచి మీకు దొరుకుతున్నాయి.
ఓకే, బొటిక్ రేంజ్ కలెక్షన్స్ అండి. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ నుంచే ఉంటుంది. అందులో హ్యాండ్ వర్క్ డిజైన్స్ అండి ఇవి. మీకు మెషిన్ వర్క్స్ అలా కాదు, hand work designs, pure stone work వస్తుంది, కర్దానా వర్క్స్ వస్తాయి. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే.
ఫస్ట్ ప్యాటర్న్ రెడ్ అంటే చాలా మందికి ఇష్టం అన్నమాట.
అవును,
సో రెడ్ లో మీకు ఇలా designer boutique varieties, hand work అండి, full hand work.
okay Okay
Retail concept లో ఈ కలెక్షన్స్ అని చాలా ట్రిపుల్ మార్జిన్ లో అమ్మేపడే కలెక్షన్స్ అన్నమాట.
ఓకే ఇవన్నీ కూడా మనకి రీటైల్ లో వచ్చేటప్పటికి కొన్న కాస్ట్ కంటే త్రీ టైమ్స్ ఎక్స్ట్రా వేసి సేల్ చేస్తారంటే మీరు అంత సేల్ చేసినా కూడా మార్కెట్ రన్ అవుతుంది. ఇవన్నీ కూడా మనకి బొటిక్ వెరైటీస్ అండి. మీరు వర్క్ చూడొచ్చు, ఆ వర్క్ డీటెయిలింగ్ చూడండి ఎంత నీట్ గా ఉందో. ఆ స్టోన్స్ కానీ, ఆ కర్దానా వర్క్ కానీ, బోర్డర్స్ కటింగ్ కానీ చాలా చాలా బాగుండింది. అండ్ అక్కడక్కడ కూడా ఇలా బంచెస్ లాగా ఇస్తారు. కలర్స్ వస్తుంది కదా మ్యామ్ వీటిలో?
దీంట్లో కానీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే
ఏవి తీసుకున్నా కానీ మనకు సెట్ టు సెట్ కోడ్ తో సహా డిస్ప్లే ఉంటుంది అన్నమాట.
ఓకే ఓకే డిజైన్ మీరు సెట్ వైజ్ గా అండి, ఫోర్ కలర్స్ కానీ, సిక్స్ కలర్స్ కానీ, ఎయిట్ కలర్స్ కానీ ఎన్ని వస్తే అన్ని మీరు సెట్ వైజ్ గా తీసుకోవాలి. ఇవి స్టార్టింగ్ రేంజెస్ ma'am.
మనకి ఇక్కడ ఏడు వందలు జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది.
Okay, hand work designs seven hundred నుంచి స్టార్ట్ అయిపోతాయండి.
Lemon colour, bottle green colour combination అన్నమాట.
Okay, అచ్చా అచ్చా, ఇది పళ్ళు.
ఇక్కడ ఇక్కడ చూడండి,
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా బాగుండిందండి, పట్టు లైట్ టైప్ వస్తుంది మీకు.
సో ఇక్కడ చూడండి, heavy work, full heavy hand work concept అన్నమాట.
Okay, beautiful work. Okay, ఇవి కనుక మీరు షోరూమ్స్ లో చూస్తే అబౌవ్ ఫైవ్ థౌసండ్ అలా ఉంటుందండి రేంజ్ వచ్చి.
అవునండి,
అండ్ మీరు ఇక్కడైతే ఫ్యాక్టరీ ప్రైజెస్ లో పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో అయితే మీకు ప్రైస్ మెన్షన్ చేయట్లేదండి, ఎందుకు అంటే సేల్ చేసుకునే వాళ్ళ కోసం చేసే వీడియో కాబట్టి, సో వాళ్ళకి ప్రాబ్లం అవ్వకూడదని ప్రైస్ మెన్షన్ చేయట్లేదు. మినిమం పర్చేసింగ్ మ్యామ్?
మినిమం పర్చేస్ మీరు ఇక్కడికి వచ్చారంటే అన్లిమిటెడ్ ఎంత కావాలో. ఒక వ్యాపారం చేయాలంటే, ఒక బొటిక్ పెట్టాలంటే మీరు ముప్పై వేలు యాభై వేలు కానీ తీసుకొని పోవచ్చు.
అవును,
కానీ అంత కలిపి కానీ మీరు ఒక ఇరవై వేలు ఇరవై వేలు కానీ అలా మీరు తీసుకోవచ్చు అన్నమాట.
okay
ఆన్లైన్ పర్చేస్ అంటే ట్వంటీ థౌసండ్ నుంచి మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే మినిమం ట్వంటీ థౌసండ్ కనుక మీరు బిల్లింగ్ చేస్తే త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చు అండి. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, మీరు ఆ నెంబర్కి కాంటాక్ట్ చేశారంటే త్రూ వీడియో కాల్ కూడా మీరు చూస్ చేసుకోవచ్చు.
ఇక్కడ నెక్స్ట్ ప్యాటర్న్ ఇక్కడ చూడొచ్చు మీరు. ఇలా మీకు పెద్ద కర్వింగ్ డిజైన్ లో ఫుల్లీ సిల్వర్ లో మీకు ఇలా కర్వింగ్ డిజైనర్ కట్ లో మీకు hand work concepts.
ఓకే Okay,
So మీకు పార్టీస్ కి, నైట్ పార్టీస్ కి ఇలా కావాలని ఉంటుంది అనమాట.
అవును, కాక్టైల్ శారీస్ లాగా ఉంటుందండి.
చూడండి,
అండ్ that ఇది బ్లౌజ్ కూడా మీకు హెవీ వర్క్ ఇచ్చేస్తారండి.
సో విత్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
అండ్ బ్లౌజ్ కూడా ఇలా వర్క్ ఇచ్చేస్తారు. అండ్ మొత్తం కూడా మనకి బ్యూటిఫుల్ కడ్దానా అండ్ స్టోన్ వర్క్ హైలైట్ అయిపోతుంది. మంచి సారీస్ కలెక్షన్ ఉందండి అజ్మీరాలో. ఇలా వర్క్ సారీస్ డిజైనరే కాదు, పట్టు టైప్ ఉంటాయి, డైలీ వేర్ ఉంటుంది, వాషబుల్ మెటీరియల్స్, క్యాటలాగ్స్, ఎవ్రీథింగ్ మీకు ఫ్యాక్టరీ ప్రైజెస్ లో ఉంటాయి. నెక్స్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ లో అండి ఇది.
నెక్స్ట్ ప్యాటర్న్ ఆర్గన్జాలో మీకు ఫుల్ హ్యాండ్ వర్క్ అండి.
ఓకే
ఇక్కడ చూడండి ఎట్లా ఎంత బాగా మీకు చిన్న ప్యాటర్న్ లో కావాలనే వాళ్ళకి చిన్న డిజైనర్ గా చూపించేసారు.
ఓకే మరి పెద్ద పెద్ద డిజైన్ కాకుండా కొంచెం సింపుల్ అండ్ ఎలిగెంట్ గా ఉంటుందండి ఈ కలెక్షన్ అయితే. ఇది కూడా మనకి కడ్దానా స్టైల్ వర్క్ ఇచ్చేస్తారు. అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి. ఈ న్యూ ఇయర్ ఫెస్టివల్ కోసం వచ్చిన న్యూ అరైవల్స్ అన్నమాట. అండ్ అన్ని కలెక్షన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా శాంపిల్స్ అండి. జస్ట్ మీకు ఒక హండ్రెడ్ డిజైన్స్ ఉంటే హండ్రెడ్ కి ఒక డిజైన్ అన్నట్లు చూపిస్తున్నాం. మీరు ఇక్కడికి విజిట్ చేస్తే ఇక్కడ అన్ని చూసుకోవచ్చు. ఇవి కస్టమర్స్ కోసం డిస్ప్లేలో ఉంచిన శాంపిల్ కలెక్షన్స్ అండి. మీరు విజిట్ చేశారంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటుంది. Next ma'am.
కొంచెం జర్కన్ వర్క్ కావాలి, సీక్వెన్స్ వర్క్ కావాలి, థ్రెడ్ వైరింగ్ వర్క్ కావాలనే వాళ్ళకి హెవీ పళ్ళులో మీకు వర్క్ వచ్చేస్తుంది.
ఓకే,
టెసల్స్
జర్దోజీ అంటాం కదండి మన దగ్గర, ఆ వర్క్ అన్నమాట. మీకు ఒక చిన్న బ్లౌజ్ కి జర్దోజీ వర్క్ వేస్తేనే థౌజండ్స్ లో ఉంటుందండి, త్రీ థౌసండ్ ఫోర్ థౌసండ్ అలా ఉంటుంది. బట్ శారీ బోర్డర్ అండ్ పళ్ళు హెవీ జర్దోజీ వస్తుంది.
అవును
అండ్ that ఇది వీవింగ్ అండి, మీకు బాందిని డిజైన్ టైప్ లో వీవింగ్ వస్తుంది.
ఇచ్చారు. ఆ ప్యాటర్న్ లో మీకు ఇక్కడ బాందిని ప్యాటర్న్ లోనే మన దగ్గర మల్టిపుల్ వీవింగ్ లో మీకు ప్రింట్ వస్తుంది, డిజైన్స్ వస్తుంది.
ఓకే, డిజైన్స్ వస్తుంది. ఓకే, వీటిలో మీకు చాలా బాందిని డిజైన్ లో చాలా వెరైటీస్ ఉంటాయంటండి. ఇక్కడ తెలుగు స్టాఫ్ కూడా ఉంటారండి. మీరు విజిట్ చేసినా కూడా లాంగ్వేజ్ ప్రాబ్లం ఏమి ఉండదు, మీకు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మరూన్ కలర్ చూడండి, హ్యాండ్ వర్క్ సిల్వర్ ఫినిషింగ్ లో hand work pattern
ఓకే, beautiful sari, organza fabric అండి.
ఆర్గన్జాలో
మొత్తం మిర్రర్ వర్క్ ఇచ్చేస్తారు అండ్ సారీ మొత్తం బంచెస్ వస్తుంది. ఓకే,
మిర్రర్ వర్క్ వస్తుంది. సో ఎలాంటి వర్క్ కావాలి మీకు, జెరీ వర్క్ కావాలి, వైరింగ్ వర్క్ కావాలి, సీక్వెన్స్ వర్క్ కావాలి, మీకు thread work cum mirror work కావాలి, ఇలా మల్టిపుల్ వర్క్ డిజైనర్ ప్యాటర్న్స్ అన్ని మీకు మార్కెట్లో ఏడు వేలు, ఎనిమిది వేలు, పదివేలకు అమ్మబడే కలెక్షన్స్ అన్ని బొటిక్లో డిస్ప్లేలో పెట్టే శారీస్ అంతా ఇక్కడ మీకు జస్ట్ ఏడు వందల నుంచి హైయెస్ట్ ప్రైస్ మూడు వేల్లో మీకు దొరికిపోతుంది.
అవును అవును. ఓ, మనకి డిజైనర్ శారీస్ సెవెన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌసండ్ అంటే ఇక్కడ త్రీ థౌసండ్ శారీ అంటే షోరూమ్ లో టెన్ థౌసండ్ ఉంటుందా మ్యామ్? ఓకే
ఖచ్చితంగా మనం ప్రైజెస్ ఎందుకు చెప్పట్లేదు అంటే మనతో లక్ష జనాలు వచ్చేసి రీటైలర్స్ హోమ్ బేస్డ్ బిజినెస్ నుంచి ఆన్లైన్ లో చేస్తున్నారన్నమాట. అందుకే మనం ప్రైస్ చెప్పట్లేదు. కానీ మీకు ఏదైనా నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ లో ఉండే నంబర్లో కాల్ చేసి తెలుసుకోవచ్చు అనమాట.
ఓకే, మీరు కాల్ చేసినా లేదు మెసేజ్ చేసినా మీకు ప్రైస్ రేంజెస్, అందులో ఉండే కలర్స్, క్యాటలాగ్స్ అన్ని షేర్ చేస్తారండి. అజ్మీరాలో మీకు చాలా మంది కస్టమర్స్ ఉంటారండి. మీకు లైవ్ లో విజిట్ చేశారంటే దగ్గరుండి మీకు అన్ని కూడా చూపిస్తారనమాట. ఆర్గంజాలో షిబోరి ప్రింట్ వస్తుంది అండ్ బ్యూటిఫుల్ వర్క్ అండి. వర్క్ కూడా హ్యాండ్ వర్క్ కదా మ్యామ్ ఇది?
ఇది హ్యాండ్ వర్క్ లో మీకు Print లో హ్యాండ్ వర్క్ ఇచ్చారనమాట.
Hand work. ఓకే,
ఇలా మల్టీ కలర్ లో కానీ మన దగ్గర వచ్చేస్తాయి కలెక్షన్.
ఇవన్నీ ఇప్పుడు మనం డిజైనర్ బొటిక్ చూసేసాము. శారీ కట్టడానికి రాదు, ఈజీగా నాకు శారీ వేసుకొని పార్టీస్కి వెళ్ళిపోవాలి అనే వాళ్ళకి సెలబ్రిటీ ప్యాటర్న్ నుంచి ready to wear saris ఉన్నాయి.
ready to wear వస్తుంది.
రెడీ టు ఈ saris అన్ని మన దగ్గర వచ్చేసి వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతుంది.
Okay okay ready to wear saris thousand rupees నుంచే ఉన్నాయండి. అది కూడా సెలబ్రిటీ స్టైల్ డిజైనర్ అన్నమాట.
So first మీకు ఇలా ఓషన్ బ్లూ కలర్ లో సీక్వెన్స్ వర్క్ లో వచ్చేస్తుంది.
ఓ beautiful blouse, లేటెస్ట్ catalogues అండి ఇవన్నీ కూడా.
అవునండి, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అనమాట. సో మీకు ఈ దీంట్లో జస్ట్ మీకు హుక్ వచ్చేస్తుంది చూడండి.
ఓకే, సైజెస్
మీరు స్కర్ట్ లాగా ఫ్రీ సైజెస్ అనమాట. స్కర్ట్ లాగా మీరు ర్యాప్ చేసుకొని మీకు రెడీ ఇలా మీకు వచ్చేస్తుంది అనమాట.
ఓకే ఓకే, షోల్డర్ వేసేసుకొని పిన్ చేసేసుకోవడమే.
ఇంతే.
అచ్చా అచ్చా, ఓకే, చాలా బాగుంది.
సో ఇలా వస్తుంది అనమాట శారీస్. మీకు ఎలా కావాలో అలాంటి బాగుంటుంది.
డ్రేప్ చేసుకుంటే సూపర్ లుక్ ఉంటుందండి. మీకు మాల్స్ లో డిస్ప్లేలో పెడితే ఇవే చాలా కాస్ట్ ఉంటాయండి. మీకు ఓన్ గా బొటిక్ ఉన్నా కూడా మీరు తీసుకోవచ్చు, మంచి ప్రాఫిట్స్ ఉంటాయి ఇలాంటి కలెక్షన్ లో.
ఈ ఇక్కడ చూడండి, బ్లాక్ కావాలనే వాళ్ళకి బ్లాక్.
సేమ్ లో బ్లాక్. అవును, కాలేజ్ గోయింగ్ వాళ్ళకి, న్యూలీ మ్యారీడ్ వాళ్ళకి చాలా బాగుంటుందండి పార్టీ వేర్ గా.
ఒక్కొక్క దానికి ఈ ఒక్కొక్క శారీలో మీకు ప్యాటర్న్ చేంజ్ అవుతుంది.
అచ్చా అచ్చా, రఫెల్స్ వస్తుంది ఇది.
చూడండి
ఓకే,
చూడండి. సో అన్ని ఫ్రీ సైజెస్ గా ఉంటాయి, అన్ని ఫ్రీ సైజెస్ గా ఉంటాయి.
ఇవి బ్లౌజ్ ఫ్రీ సైజెస్ ఏనా ఉంటుందా? ఓకే
సో మీకు కావాల్సిన సైజ్కి మీరు ఆల్టర్ చేసుకోవచ్చు.
ఓకే, ఇవి ఎట్లా మ్యామ్?
ఇక్కడ
వీటిలో కూడా సెట్ వైజ్ అలానే ఉంటుంది.
సెట్ వైజ్ మీకు ఫోర్ కలర్స్ ఉంటాయి, త్రీ కలర్స్ ఉంటాయి, అలా మీకు ఉంటుంది అన్నమాట.
ఓకే, మీకు ఆ సెట్లో ఎన్ని కలర్స్ వస్తే అవన్నీ మీరు తీసుకోవాలి.
అవన్నీ తీసుకోవాలి. సో
ఇవి ఒకవేళ కాంటాక్ట్ చేస్తే ఈ కలెక్షన్ అన్ని మీరు ఎట్లా ma'am? Video call.
వెంటనే మీరు ఆన్లైన్లో స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో టీ ఆన్లైన్ టీమ్ మన దగ్గర డెబ్బై మంది ఉన్నారు.
Okay
ప్రతి ఒక్క లాంగ్వేజెస్ మాట్లాడే వాళ్ళు ఉన్నారు. సో మీరు ఏ కలెక్షన్స్ అడుగుతున్నారో వాట్సాప్లో మీకు ఫైల్లో పంపించేస్తారు. మీరు select చేసుకొని పేమెంట్ చేసుకోవచ్చు.
okay okay C O D option ఉండదండి మీకు. త్రూ ఆన్లైన్ మీరు అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. బట్ ట్రస్టెడ్ అనమాట. మీకు ఎలాంటి ఫ్రాడ్ కానీ అలా అసలు ప్రాబ్లమే ఉండదు. అండ్ ఇలాంటి వాటిలో ఏమైనా డ్యామేజెస్ అట్లా ఛాన్స్ ఏమైనా ఉంటుందా?
డ్యామేజెస్ ఉండే లేదు ఛాన్సెస్ లేదండి. ఫ్యాక్టరీలో కొంటున్నారు డైరెక్ట్గా. మీరు అలా వచ్చినా కానీ మీకు హండ్రెడ్ పర్సెంట్ రీప్లేస్ ఉందండి.
రీప్లేస్ చేస్తారు, ప్రోడక్ట్ అనేది రీప్లేస్ చేస్తారండి.
రీప్లేస్ చేసి చేసిస్తాం.
ఒకవేళ అలా ప్రాబ్లం వచ్చినా ప్రోడక్ట్ రీప్లేస్ చేస్తారు. అండ్ మీరు ఆర్డర్ బుక్ చేసిన తర్వాత ఎప్పటికప్పుడు కూడా మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటారండి. మీకు ఒక ఒక పర్టికులర్ డిజైన్ లో ఒక ఫైవ్ హండ్రెడ్ పీసెస్ కావాలి అన్నా కూడా మీకు మ్యానుఫ్యాక్చర్ చేసి ఇస్తారనమాట ఆ కలెక్షన్. బ్యూటిఫుల్ వైన్ కలర్ అండి. వర్క్ చూడొచ్చు, చాలా చాలా డిఫరెంట్ గా ఉంది. వర్క్ ప్యాటర్న్ చాలా బాగుంది.
స్లీవ్స్ ఉంది.
ఓకే,
స్లీవ్స్ కావాలనే వాళ్ళు స్లీవ్స్ కానీ అటాచ్ చేసుకోవచ్చు.
ఇవి హై నెక్ ప్యాటర్న్ అండి. ఓకే, వీటిలో మిరర్స్ కాంబినేషన్ అలా వస్తుంది.
అన్నీ ఉన్నాయి మన దగ్గర. డిజైన్స్ కానీ చాలా వస్తూ ఉంటాయి. ఇప్పుడు సెలబ్రిటీ పార్టీ వేర్స్ కి మీకు ఇలా ఎగ్జాక్ట్ సెలబ్రిటీ ప్యాటర్న్స్ అని వాళ్ళకి ఫుల్ హ్యాండ్ వర్క్ అన్నమాట.
అయ్యా, అవును, ఎగ్జాక్ట్ ఉంటుందండి ఇది. ఓకే,
కొంచెం ఫుల్ నైట్ పార్టీస్, ఇలా ఇప్పుడు పార్టీస్ కానీ కావాలనే వాళ్ళకి ఇట్లా వస్తుంది అన్నమాట.
చాలా బాగుంది మ్యామ్. వీటిలో గాగ్రా స్టైల్ అలా ఉంటుందా? లైక్ ఇంత హెవీ వర్క్స్ లో గాగ్రాస్ కానీ క్రాప్ టాప్స్ కానీ?
హెవీ వర్క్స్ లో మన దగ్గర క్రాప్ టాప్స్ ఉన్నాయి, పాప్లమ్స్ గాని వస్తాయి అన్నమాట.
Okay, long frocks collection.
Long frocks గాని ఉన్నాయి.
Okay, మీరు ఆ కలెక్షన్ కావాలి అన్నా కూడా అప్రోచ్ అవ్వచ్చండి.
ఇక్కడ
కానీ ఇది మాత్రం హోల్సేల్ వాళ్ళ కోసం, బిజినెస్ చేసే వాళ్ళ కోసం చేస్తున్న వీడియో అండి. రిటైల్ ఆప్షన్ ఉండదు. మీరు ఏదైనా సరే సెట్ వైజ్ గా తీసుకోవాలి. And minimum twenty to twenty five thousand అయితే బిల్ కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్
మనము బొటిక్ వెరైటీస్, పార్టీస్, ఫంక్షన్స్ అన్ని చూసేసాము.
okay,
bridal కి బాక్సెస్ లేవా అని అడుగుతారు. సో బ్రైడల్ కి కానీ మన దగ్గర collections ఉన్నాయన్నమాట.
bridal collection. Okay, వర్క్ సారీస్ లో బ్రైడల్ కండి.
సో ఇలా మీకు బాక్స్ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది, గోల్డెన్ కలర్ ఫినిషింగ్ లో బాక్స్ వెల్వెట్ ఫినిషింగ్.
బాక్స్ చాలా టెంప్టింగ్ గా ఉందండి.
<laughs> సో
తీసేసుకో, బాక్స్ కోసమైనా సారీ కొనాలి అన్నట్లు ఉంది.
ఇక్కడ చూడండి, so heavy work concept catalogue తో వచ్చేస్తుంది అనమాట.
Okay, heavy work. Okay, ఇవి సెలెక్టివ్ డిజైన్స్ మ్యామ్, కలర్స్ అలా వస్తున్నాయి.
డిజైన్స్ అండ్ వర్క్ కానీ మారుతుంది, వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే,
సో ఈ దీంట్లో కానీ సెట్ టు సెట్ అనమాట.
సెట్ టు సెట్ వస్తుంది.
మినిమం మీకు మాక్సిమం టూ త్రీ బాక్సెస్ నుంచి సెట్ గా వస్తుంది అనమాట,
ఆహాహా, ఎక్కువ కలర్ చార్ట్ రాదండి మనకి, two three colours four colours అలా వస్తాయి.
వస్తాయి.
ఓకే, బాగుండింది. ప్యూర్ జార్జెట్ మీద మనకి హెవీ స్టోన్ అలాగే జరీ వర్క్ వస్తుందండి. మీరు వర్క్ చూడొచ్చు ఎంత హెవీ ఉండిందంటే కంప్లీట్ బ్రైడల్ అన్నమాట. పెళ్లి కూతురు వేసుకునే శారీ అని చెప్పేసేయచ్చు. అండ్ ఈ శారీకి తగ్గట్లు మనకి అంతే హెవీగా బ్లౌజ్ కూడా ఇచ్చారు. బ్లౌజ్ చూడొచ్చు, నెక్ ప్యాటర్న్ ఇలా వస్తుందండి. అండ్ స్లీవ్స్ కి వర్క్ వస్తుంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుందండి. ఇవన్నీ మేము వీడియోలో ఏం షేర్ చేసినా కూడా కంప్లీట్ కూడా అన్ని శాంపిల్స్ మాత్రమే. హార్డ్లీ ఒక టెన్ శారీస్ చూపించుంటామండి. ఇక్కడ వస్తే మనకి ఒకటే డిజైన్ ఒకటే ఫ్యాబ్రిక్ లో నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ అంతా కనుక చూసినట్లయితే ఇవన్నీ కూడా మనకి జస్ట్ కస్టమర్స్ కోసం ఉంచిన శాంపిల్స్ అన్నమాట. మీరు ఇక్కడికి విజిట్ చేస్తే మీరు డైరెక్ట్ ఫ్యాబ్రిక్ చూసి తీసుకోవచ్చు. మీరు టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా మినిమం ఫిఫ్టీ థౌసండ్ అయితే బిల్లింగ్ చేస్తారు. కలెక్షన్ అంత బాగుండింది మ్యామ్. వీటిలో మనకి కొంచెం తక్కువ వర్క్ అలా ఉంటాయా కాంబినేషన్స్?
అన్ని మిక్స్ అయిన కాంబినేషన్స్ మీకు దొరికిపోతాయి. వస్తే ఒకరోజు టైం తీసుకొని బాగా వచ్చి పేషెన్స్ గా అన్ని చూసుకొని మనకు కావాల్సిన కలెక్షన్స్ టేస్ట్ వైజ్ మనకు దొరికిపోతాయి.
ఓకే
అండ్ ఇలాంటి బ్రైడల్ కలెక్షన్స్ అన్ని మన దగ్గర వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతుంది.
ఓకే ఇంత హెవీ వర్క్ వచ్చేవి మీకు థౌసండ్ రూపీస్ నుంచి ఉంటుందండి. ప్రీవియస్ చూసాం కదా బొటిక్ వెరైటీస్ హ్యాండ్ వర్క్ వచ్చేవి, అవి మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ నుంచి కలెక్షన్ స్టార్ట్ అయిపోతుంది. జస్ట్ మీకు బేసిక్ రేంజెస్ చెప్తున్నామండి. కలెక్షన్ అయితే బ్యూటిఫుల్ ఉంది అండ్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్ గా ఉంది.
డిజైనర్ సెక్షన్ అనమాట, శారీస్ లోనే లాస్ట్ సెక్షన్. సో ఈ కలెక్షన్స్ లో మనకి ఏడు ఈ కలెక్షన్స్ లో మనకి ఎనిమిది వందలు ఏడు వందల నుంచి దొరికిపోతాయి కలెక్షన్స్. ఇలా శాంపిల్స్ పెట్టుంటారు. సో ఇలా శాంపిల్స్ ని చూసి సెలెక్ట్ చేసుకుంటారన్నమాట.
ఇలా స్టోన్ వర్క్ వచ్చి కాంబినేషన్ అండి. సెల్ఫ్ ప్రింటెడ్ డిజైన్ వస్తుంది, స్టోన్ వర్క్ వస్తుంది. శారీ ఫుల్లీ లైట్ వెయిట్ అండి. ఇవన్నీ కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్ అన్నమాట.
ఇలా ఫ్లాస్ ప్రింటెడ్ లో కావాలి అంటే ఇలాంటి వెరైటీస్ ఉంటాయి. ప్రతి దాంట్లో కూడా మీకు క్యాటలాగ్స్ వస్తుందండి. అండ్ ఇలా మనకి చిన్న వర్క్ ప్యాటర్న్, థ్రెడ్ వర్క్ వచ్చి మిడిల్లో స్టోన్ వర్క్ అనేది ఇస్తారు. ఇవన్నీ జస్ట్ క్యాటలాగ్స్ మాత్రమేనండి. మీరు ఇక్కడికి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మీరు చూసి పిక్ చేసుకోవచ్చు.
ఈ శాంపిల్స్లో నుంచి ఇంకా ఏమి కలర్స్ ఉన్నాయి, ఏమేమి డిజైన్స్ ఉన్నాయని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఉండే స్టాక్లో నుంచి తీసి చూపిస్తారన్నమాట.
ఓకే ఓకే ఇది మనకి కట్ వర్క్ బోర్డర్ వస్తుందండి. కంప్లీట్ కూడా థ్రెడ్ వర్క్. ఇవన్నీ ఫుల్లీ లైట్ వెయిట్ కాంబినేషన్ అండి. లైక్ ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ కి, పార్టీస్ అప్పుడు వేర్ చేయడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి థ్రెడ్ వస్తుంది. మెటీరియల్ మ్యామ్ ఇది?
యా, ఇది శారీ అండి.
ఓకే,
చూడండి, శారీలో మల్టీ కలర్లో మీకు ఈ చమ్కీ స్టోన్, సిరోస్కి స్టోన్ వర్క్లో ఫుల్ కవర్ చేశారు అనమాట.
బ్యూటిఫుల్ సారీ, చాలా చాలా బాగుంది.
వెల్వెట్ ఫినిషింగ్లో లేస్ హైలైట్ చేసి
లేస్ కూడా మీకు పెద్దది వస్తుందండి. అండ్ రెడ్ కలర్ సారీ, ఇది జార్జెట్ మెటీరియల్ వస్తుందండి. హెవీ గోల్డెన్ వర్క్ వస్తుంది.
ఇలా బ్రై బ్రైడల్, సెమీ బ్రైడల్కి ఇలా వచ్చి తీసుకొని వెళ్తారు.
ఓకే
సో ఇక్కడ మనకి ఫ్యాబ్రిక్స్ అన్ని సాటిన్, విచిత్ర, వెల్వెట్, షిఫాన్, డిజిటల్ అన్ని వెరైటీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఇక్కడ పెచ్ పెట్టుంటారు.
ఓకే ఇది ఇవన్నీ కూడా మనకి ఇందులో అన్ని వెరైటీస్ ఉంటుందండి. మన దగ్గర ఎలాంటిది మూవింగ్ ఉంటుంది అని మీరు ఆ ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేసుకుంటే అందులో డిజైన్స్ కూడా మీకు షేర్ చేస్తారు. ఇది ఇంకొక వెరైటీ అనమాట. లైక్ ఇలా మనం చెప్పుకుంటూ పోతే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. జస్ట్ ఇవన్నీ ఇక్కడ మీరు చూడొచ్చు. ఇవన్నీ కస్టమర్ వచ్చినప్పుడు వాళ్ళ ఐడియా కోసం పెట్టిన శాంపిల్స్ అనమాట. అండ్ ఈ బ్యూటిఫుల్ సారీ చూస్తే ఇది మనకి హెవీ సీక్వెన్స్ వర్క్ లో వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుండిందో. శాంపిల్స్ ఇంత బాగుంటే ఇంకా కలెక్షన్ ఎంత బాగుంటుంది అనేది మీరు ఇమాజిన్ చేసుకోవచ్చండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. సో విజిట్ చేయగలిగిన వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. ఇలాంటి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మీరు లైవ్ లో చూస్తే ఆ కిక్ వేరుంటుంది. లైవ్ లో చూసి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇలా నెంబర్ ఆఫ్ ఉంటాయండి ఇలా చెప్పుకుంటూ పోతే. అండ్ మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. లైక్ ఇవన్నీ కూడా వర్క్ సారీస్ ఇలా మనకి క్యాటలాగ్స్ టైప్ లో వస్తుంది. బాక్స్ వెరైటీస్ వస్తుంది, బాక్స్ ప్యాకింగ్స్ వస్తాయి. చూసారు కదండి. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం Ajmera Fashions కి విజిట్ చేయండి. ఇలాంటి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.